నమస్తే వెల్కమ్ టు ఎన్ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడించడమే తమ లక్ష్యమని కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షుడు కూడా చైర్మన్ తొమ్ముల రామస్వామి అన్నారు ప్రత్తిపాడు మండలం ఉత్తర కంచి గ్రామంలో పార్టీ మండల ఉపాధ్యక్షుడు శ్రీరం శ్రీను గ్రామ అధ్యక్షుడు కుప్పెన శ్రీను అధ్యక్షతన ఉత్తర గ్రామ జనసైనికుల ఆధ్వర్యంలో జనసేన జెండా స్థూపాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు బాబు విచ్చేసి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్తో కలిసి జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు ఏది మా కావ మా నాయకేలే నాయకే నియోజకవర్గంలో కొత్తిపాడు మండలంలో ఉత్తరగంచి గ్రామంలో వేడిశెట్టి సూర్యకరణ బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో జనసేన జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది చాలా సంతోషం కొత్తిపాడు నియోజకవర్గంలో ఈరోజు జనసేన జెండా ఎగరవేయటం చాలా ఆనందంగా ఉంది అలాగే ప్రతి వారం కూడా ఏదో గ్రామంలో జనసేన జెండా ఎగరవేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం అలాగే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడాలనేటువంటిదే మా యొక్క భావన అలాగే ప్రత్తుపడి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ చాలా బలంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జనసేన పార్టీకి ప్రజలు ఆదరిస్తా ఉన్నారు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అవడానికి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి ఈ రోజు తెలుగుదేశం జనసేన శ్రేణులందరినీ ఒప్పించినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారని ప్రతి జనసేన పార్టీ కార్యకర్త గర్వంగా ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం ఈ రోజు నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులతో ముప్పై వేల గ్రామాల్లో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి ఈ గ్రామంలో ఈరోజు సందు సందికి కూడా ఈరోజు రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి అలాగే గత ప్రభుత్వంలో మరి ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక్క రోడ్డు కూడా రోచుకోలేనటువంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పూర్తిగా తేడా కనిపిస్తూ ఉంది ఏ గ్రామం వెళ్ళారన్న రోడ్లన్నీ కూడా చాలా ఎక్కడా గుంతలు లేని రోడ్లు ఉన్నాయి రోజు కోటి యాభై లక్షల నిధులతో ఉత్తర కంచి నుండి పెద్దు వరకు కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి రోడ్డు నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు దానికి ఇక్కడ స్థానికులందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నారు మరి రైతులు పండించిన పంటకి ఈరోజు ధాన్యం అమ్మినటువంటి రైతుకి

ఎగిరింది కాదు సూ ప్రజల ఆశలు ఎగిరై ప్రతి తల్లి ఆశయాలు ఎగిరై ప్రతి రైతు గాలిలోకి ఎగిరి ధైర్యంగా నిలిచింది ఈ జెండా మాకు గుర్తు చేస్తుంది సాధించలేని పని లేదు అని వెనక్కి తగ్గే అడుగు మనది కాదని ప్రతి అడుగు గుండె ధైర్యంగా చప్పుడిపోతుంది ఈ జెండా ముందు మనం తల వంచము మన హృదయాన్ని నిలువెత్తులో చూపుతాం పవన్ కళ్యాణ్ గారి కళలు మన చేతుల్లో తాకాలి మన ఓడలు మారాలి మన ప్రజల జీవితాల్లో వెలగాలి ఓ పార్టీ సైనికులారా ఈ జెండా మన కాదన్న వాళ్ళతో మన కృషితో జవాబివ్వాలి ప్రతి ఊరి మైదానంలో ఈ జెండా రెబరెప రావాలి ప్రతి ఇంటి కొమ్ము మీద ఈ జెండా నిలవాలి ప్రతి గుండెల్లో ఈ జెండా స్థానం సంపాదించాలి ఇది మన శపథం మన శ్వాస ఉంది జనసేనలో మన ఆశ ఉంది జనసేనలో చాయ్ జనసేన చాయ్ పవన్ కళ్యాణ్